ఇదిగోండి, ఈరోజైతే టిఫిను బజ్జీలు అయితే వేస్తున్నాను చూడండి. ఇదిగోండి, ఇదిగోండి బజ్జీలు ఉడుకుతున్నాయి. ఇదిగోండి, పల్లీల చట్నీ అయితే చేశాను. ఇదిగోండి, ఉల్లిపాయలు అయితే వేసాను బజ్జీల్లో. హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారండి? బాగున్నారా? మీరంతా బాగోలేని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నానండి. ఇదిగోండి, ఈరోజైతే మా ఆయన చిన్నవి అండి పుచ్చకాయలు. ఇదిగో చూడండి ఎంత బాగున్నాయో, చాలా టేస్ట్గా ఉన్నాయండి, చాలా తీయగా ఉన్నాయండి ఇది కాయలు. మా ఆయన ఇప్పుడే కట్ చేశాడండి ఇది. ఇదిగోండి చూడండి, ఇదిగోండి పేడు చూడండి, భలేగా చిన్నగా ఉంది. ఈ నాటుకాయలు అండి, చాలా తీయగా ఉంటాయి. పెద్ద పెద్దగా వస్తాయి చూసారా. అవి అయితే ఈ అంటే మందులు అవి వేసి పెంచేస్తారండి. వీటికి అంత మందు గట్ట ఏమి వేయరు. మంచిదండి ఈ ఆరోగ్యానికి. ఈ కాయలే తినాలండి అసలు మనం. ఇదిగోండి, ఇప్పుడు శీతాకాలం కదండి, ఇది రాదు. మరి ఎలా పండినాయి ఏంటో చేలో. మా ఆయనగారికి అయితే ఎవరో ఇచ్చారంట, ఇవి తెచ్చాడండి 2 కాయలు. ఇదిగోండి, ఆల్రెడీ ఒక కాయ అయితే మేము తినేసాము. ఇదిగోండి గింజలు చూసారా, గింజలు కూడా చాలా ఉంటాయండి ఎక్కువ. ఇదిగోండి.